Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం మహాభారతం నుంచి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. కలియుగంలో మనకి వజ్రకవచంలా రక్షణని ఇవ్వగల యయాతి మహారాజు గారి సూచనలు. మహాభారతం ఆది పర్వం 87వ అధ్యాయంలో ఉంటుందండి ఇది. యయాతి నహుషుని కుమారుడు. అత్యధిక పుణ్యాన్ని సాధించి చాలా కాలం స్వర్గలోకంలో ఉంటాడు. అతని పుణ్యం పూర్తయిన తర్వాత స్వర్గాన్ని విడిచి భూలోకానికి వచ్చే సమయంలో ఇంద్రుడు అడిగినప్పుడు యయాతి తన కుమారుడు పూర్వునికి ఇచ్చిన సూచనల్ని ఇంద్రుడికి చెప్తాడు. అవి ఇలా ఉంటాయండి. మానవుడికి దైన్యస్థితి, కోపం, కుటిలత్వం, మత్సరం, వైరం ఎప్పుడూ రాకూడదు. బుద్ధిమంతుడైన మానవుడు తల్లిదండ్రులని, పండితులని, తపోధనులని, ఓర్పు గలవారిని ఎప్పుడూ అవమానించడు. శక్తి గలవాడు ఎప్పుడూ ఓర్పును కలిగి ఉంటాడు. శక్తి లేని వాడికే ఎక్కువ కోపం ఉంటుంది. చెడ్డవాడు నిరంతరం మంచివారు ద్వేషిస్తూ ఉంటారు. అదేవిధంగా బలహీనుడు బలవంతుణ్ణి, అందం లేనివాడు అందమైన వారిని, పేదవాడు ధనవంతుణ్ణి, సోమరి కష్టజీవిని, అధర్మ మార్గంలో ఉన్నవాడు ధర్మాత్ముణ్ణి, గుణహీనుడు గుణవంతుణ్ణి ద్వేషిస్తాడు. ఇంద్ర, ఇది కలియుగపు లక్షణం. తర్వాత శ్లోకంలో కోపం లేనివారు కోపంతో ఉన్నవారి కంటే గొప్పవారు, ఓర్పు గలవారు ఓర్పు లేని వారి కంటే విశిష్టమైన వ్యక్తి, దుర్మార్గుల కంటే మానవత్వం ఉన్న మనుషులు ముఖ్యులు, నిరక్షరాస్యుడి కంటే విద్వాంసుడు ప్రధానుడు. తర్వాత శ్లోకం చాలా మంచి శ్లోకం అండి ఇది. ఇతరులు తనను నిందిస్తున్నా తిరిగి వారిని నిందించకూడదు. ఎందుకంటే సహనం గలవారి సహనం నిందిస్తున్న వారిని దహించి వేస్తుంది. అంతేకాదు, అతని పుణ్యాన్ని కూడా సహనం గల వ్యక్తి పొందుతాడు. మిగిలిన శ్లోకాల్లో ఇలా ఉంటుంది. సత్పురుషుల్ని గౌరవించి వారి చేత గౌరవించబడాలి, సత్పురుషుల చేత రక్షించబడాలి, చెడ్డవారి అనుచితమైన మాటల్ని సహించాలి, సత్పురుషుల నడవడికను అనుసరించి వారి ప్రవృత్తిని ఆదరించాలి. 12, 13 శ్లోకాలండి. ప్రాణుల పట్ల దయా, స్నేహం, దానం, మధురంగా మాట్లాడే నేర్పు, ఇతరులను వశం చేసుకోవటానికి ఈ మూడు లోకాలలో ఇంతకంటే వేరే దారి లేదు. అందువల్ల ఎప్పుడు సాంత్వ వచనమే పలకాలి, కఠినమైన మాటలు పలకకూడదు. గౌరవింపదగిన వారిని గౌరవించాలి, దానం చేయాలి కానీ ఎన్నడూ యాచించకూడదు. ఈ సూచనలు పాటిస్తే కలియుగంలో మనకి ఇవి వజ్ర కవచంలా కాపాడతాయి అని మహారాజు ఇంద్రుడికి చెప్తున్నారు.